ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూస్తున్నాం. 10వ వచనం,
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు.
10 దినములు శ్రమ కలుగును,
10 దినములు మీకు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదను.
మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
ప్రభు చెప్తున్నాడు, నీకు 10 దినములు శ్రమ కలుగును. అపవాది నీకు శోధిస్తాడు, అపవాది నీకు శ్రమ పెడతాడు. అయితే గమనించు, నువ్వు మరణం, నీ ప్రాణం పోయేంత వరకు నమ్మకముగా ఉండుము. రెండోది ఏంటంటే, మనకి జీవకిరీటం ఆయన ఎప్పుడు ఇస్తాడు అంటే, మనం నమ్మకముగా ఉండాలి ప్రభుకి. మనం నమ్మకంగా జీవించాలి. నువ్వు బాధలో నమ్మకముగా ఉండాలి, సంతోషంలో నమ్మకముగా ఉండాలి, దుఃఖములో నమ్మకముగా ఉండాలి. ఏమంటే నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా, ఏ ఆనందం వచ్చినా దేవుని పట్ల నీవు నమ్మకాన్ని కోల్పోకూడదు. మోషే గారి జీవితంలో మనం చూడగలిగితే హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం,
ముందు చెప్పబోవు సంగతులకు
ముందు చెప్పబోవు సంగతులకు సాక్షార్థముగా
సాక్షాత్తముగా మోషే పరిచారకుడై ఉండి
మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్నాడు.
దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను.
నమ్మకముగా ఉన్నాడు మోషే. మోషే నమ్మకముగా ఉన్నాడు. ఎంత నమ్మకంగా ఉన్నాడు అంటే ఏమంటే, ఇశ్రాయేలు ప్రజలను 30 లక్షల మందిని దేవుని మార్గములో చక్కగా నడిపించాడు. 30 లక్షల మందిని అరణ్యములో వారికి కావలసిన ప్రతిదీ కూడా దేవుని పైన ఆధారపడి, దేవునికి ఆనుకొని, దేవుని పైన నమ్మకం ఉంచి దేవునికి నమ్మకమైన వాడుగా పనిచేశాడు. ఇశ్రాయేలు ప్రజలు మోషేకు దూషించిన, ఇశ్రాయేలు ప్రజలు మోషేకి నిందించిన, ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని మాటలు మోషేకి అనినా నమ్మకాన్ని కోల్పోలేదు. ప్రేమైన దేవుని వార్లారా, ఎందుకో తెలుసా? నమ్మకముగా ఉన్నవానికి జీవ కిరీటం ఉంది. ఏమండి, అందుగురించే చక్కటి మనం చూడగలిగితే అదే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 24, 25 వచనాలు.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్త ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని
నింద గొప్ప భాగ్యమని అల్పకాలపు పాపభోగము
అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమలు అనుభవించుట మేలని యోచించి.
అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ మేలని యోచించి
దేవుని ప్రజలతో శ్రమ అనుభవిస్తే మేలుంది. దేవుని ప్రజలతో నేను నమ్మకముగా పనిచేస్తే నాకు మేలు ఉంది. దేవుని ప్రజలకు నేను చక్కగా సేవ చేస్తే నాకు మేలుంది అని చెప్పి ఆయనకు ఒక బహుమానం ఉందని ఆయన ఆ బహుమానం కోసమే దృష్టి నిలిపాడు. నాకు ఒక బహుమానం ఉంది, నాకు జీవ కిరీటం ఉందని చెప్పి ఆ కిరీటం కోసమే ఎదురు చూశాడు. ప్రేమైన దేవుని వారులరా, నమ్మకమైన వానికి జీవ కిరీటం ఉంది. నమ్మకముగా పనిచేసిన వానికి జీవ కిరీటం దేవుడు సిద్ధంగా ఉంచాడు. ఒక అద్భుతమైన మాట చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయము 23వ వచనాన్ని మనం చూస్తున్నాం.
యజమానుడు
అతని యజమానుడు భలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి.
బలానమ్మకమైన నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి.
భలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు మంచివాడివు. ఈ కొంచెములో నేను నమ్మకముగా ఉండవు. నువ్వు నమ్మకముగానే నువ్వు జీవించావు. నీకున్న ఈ చిన్నపాటి విశ్వాసములో నువ్వు నమ్మకముగా ఉండవు. నీకున్న ఈ చిన్నపాటి శ్రమలలో నువ్వు నమ్మకముగా ఉండవు. నీకున్న ఈ భయంకరమైన ఈ శ్రమలలో నువ్వు నమ్మకముగా ఉండవు. నీకు వచ్చిన ఈ కష్టాలలో నువ్వు నమ్మకముగా ఉండవు. భలా భలా మంచి నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభు ఒక మంచి బిడుదిస్తున్నాడు. ప్రేమైన దేవుని వారులారా, ఈరోజు జూటర్ సంఘానికి అదే అంటున్నాడు. చాలా గొప్పవాడివి, నువ్వు చాలా గొప్పరాలివి. నీ జీవితంలో ఎన్నో శ్రమలు అనుభవించావు, నీ జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించావు, నీ జీవితంలో ఎన్ని అనుభవించినా నువ్వు నమ్మకాన్ని కోల్పోలేదు. బలా నమ్మకమైన మంచి దాసుడా. ప్రియులారా, నమ్మకమైన వానికి జీవ కిరీటం ఉంది. నమ్మకమైన వానికి ఏమండి పరలోకములో దేవుడి జీవ కిరీటాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి నమ్మకాన్ని వదిలిపెట్టద్దు. నీ జీవితంలో ఏది వచ్చినా, ఈ ప్రపంచంలో నీకు చావు ఎదురైన ప్రభు చెప్తున్నాడు, మరణం వరకు నేను నమ్మకముగా ఉండు. నీకు మరణం వచ్చి నీకు తట్టిపోయినా, నీకు స్వాగతం పలికినా నీ జీవితంలో నమ్మకాన్ని వదిలిపెట్టద్దు. ప్రభు చెప్తున్నాడు ఒక మంచి మాట. మరొక మాట చూడండి, యోహాను సువార్త 13వ అధ్యాయము 18వ వచనం. నేను మీ అందరి గురించి చెప్పట్లేదు, నేను ఏర్పరచుకున్న వారిని నేను ఎరుగుదును కానీ
నేను ఏర్పరచుకున్న వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనము చేయువాడు
నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధముగా తను మెడిమిని ఎత్తెను.
నాకు విరోధముగా తన మడిమి ఎత్తెను.
ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే, ఒక భోజన బంతిలో అంటే 12 మంది శిష్యులతో పాటు ప్రభు కూర్చున్నాడు. అందరితో పాటు ఒక వ్యక్తి కూడా ఉన్నాడు. ఎవరు చెప్పండి? ఇస్కరియోతు యూదా. ప్రభు చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే, నా భోజన బంతిలో నాతో పాటు భోజనం చేసిన వాడు నన్ను తన్నుటకు తన మెడిమిని ఎత్తెను. ప్రేమైన దేవుని వారులారా, ఆ పని ఏ పని చేశాడో మీరు చూడగలిగితే ఒకసారి చూడండి. మా లూకా సువార్త ఏమండి, లూకా సువార్త 22వ అధ్యాయము 3 నుండి 5 వచనాలు మనం చదువుతున్నాం.
12 మంది శిష్యుల సంఖ్యలో చేరి
అతడి అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు యూదాని
ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను గనుక వారు వెళ్ళి ఆయనను వారికి ఎలాగో అప్పగింపవచ్చును
అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను గనుక వాడు వెళ్ళి ఆయనకు వారికి ఎలాగో అప్పగింపవచ్చునో దానిని గూర్చి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాట్లాడెను.
దానిని గూర్చి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాట్లాడెను. అందుకు వారు సంతోషించి వారికి ద్రవ్యమీయ సమ్మతించిరి.
అందుకు వారు సంతోషించి వారికి ద్రవ్యము ఇచ్చుట సమ్మతించిరి. అక్కడ యూదా ఇస్కరియోతు ఏం చేశాడంటే యేసు ప్రభుని పట్టించడానికి 30 ఎండి నాణ్యాలు తీసుకున్నట్టుగా మనకు కనపడుతుంది. మోషేలో నమ్మకత్వం కనపడుతుంది, యూదాలో నమ్మక ద్రోహం కనపడుతుంది. మోషే ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి తన ప్రాణాలకు లెక్క చేయలేదు. యూదా ఇస్కరియోతు ఏమంటే ద్రోహం అంటే డబ్బును సంపాదించుకోవడానికి, ఆస్తిని సంపాదించుకోవడానికి యేసు క్రీస్తుని ఏమండి అప్పగించినట్టుగా కనపడుతుంది. అంటే మోషేలో నమ్మకత్వం కనపడుతుంది, యూదా ఇస్కరియోతులో ఏం కనపడుతుంది చెప్పండి? నమ్మక ద్రోహం. ప్రేమైన దేవుని వార్లరా, ఒక మాట మీరు చూడగల మత్తయి సువార్త 25వ అధ్యాయం 26వ వచనం.
చూచి అందుకు
అందుకు
అతని యజమానుడు
అతడు తన యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా,
వారిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, మేము విత్తని చోట కోయువాడవు.
సోమరివైన చెడ్డదాసుడా, నువ్వు చెడ్డవాడివి, నువ్వు కొంచెములోనే నువ్వు నమ్మకంగా లేకపోయావు, నువ్వు కొంచెములోనే నమ్మక ద్రోహిగా నిలబడిపోయావు. యూదా ఇస్కరియోతు గురించి ప్రభు చెప్తున్నాడు, నీకు అపోస్తలత్వాన్ని నీకు ఇచ్చాను, నీకు సేవ చేయడానికి భాగ్యాన్ని ఇచ్చాను, నీకు దయ్యముల పైన అధికారాన్ని ఇచ్చాను, నీకు గొప్ప సేవ పరిచయం చేయడానికి అధికారాన్ని చేతికిస్తే నీవు నన్ను అప్పగించి నమ్మక ద్రోహం చేశావు. ప్రేమైన దేవుని వర్లరా, మనం కూడా చూడండి, ప్రభుని నమ్ముకొని మన జీవితాల్లో కూడా నమ్మక ద్రోహమైన పనులు చేస్తుంటాం. ప్రభుని నమ్ముకొని ఇంకా పాత అలవాట్లోనే మునిగి తేలుతుంటాం. ప్రభుని నమ్ముకొని ప్రార్థన జీవితం ఉండదు మనకు. ప్రభుని నమ్ముకొని వాక్యం చదవడం ఉండదు మన జీవితంలో. ప్రభుని నమ్ముకొని ఇంకా బూతులు మాట్లాడుతుంటాం. ప్రభుని నమ్ముకొని సినిమాలు సీరియళ్ళు చూస్తూనే ఉంటాం. ప్రభుని నమ్ముకొని లోకానుసారమైన జీవితం, లోకానుసారమైన అలవాట్లు, లోకానుసారమైన విగ్రహారాధన సంబంధమైన అనేకమైన కార్యక్రమాలు మనం చేస్తూ దేవునికి నమ్మక ద్రోహులుగా నిలబడిపోతుంటాం. యూదా ఇస్కరియోతు చూడండి, ప్రభుతో ఉండి, ప్రభుతో జీవించి, ప్రభుతో ఉంటూ, ప్రభుతో జీవిస్తూ చివరికి నమ్మక ద్రోహిగా నిలబడిపోయాడు.
దాని గురించే యూదా ఇస్కరియోతు గురించి ప్రభు చెప్తున్నాడు. ఏమండి, ఏమంటున్నాడంటే, సోమరివైన చెడ్డ దాసుడా. సోమరి, నీ జీవితంలో దేవుని కొరకు ఆసక్తి లేదు. ఇందాక మరి శాంతి చెప్పినట్టుగా ఆసక్తి కలిగి ఉండాలి మనము. సోమరితనం ఉండకూడదు. దేని విషయంలో అయినా సోమరితనం ఉండొచ్చు, కానీ దేవుని విషయంలో, దైవికమైన విషయంలో, ఒక సువార్త చెప్పే విషయంలో కానీ, ఒక విశ్వాస విషయంలో కానీ, ఒక భక్తి విషయంలో కానీ, ఒక ప్రార్థన విషయంలో కానీ, ఒక వాక్యం చదువుకునే విషయంలో కానీ, దైవికమైన జీవితం జీవించే విషయంలో కానీ సోమరితనం మన జీవితంలో ఉండకూడదు. అదే ప్రభు చెప్తున్నాడు. ఏమంటే సోమరివైన చెడ్డ దాసుడా. యూదా ఇస్కరియోతు గురించి ప్రభు చెప్తున్నాడు, నీవు నమ్మక ద్రోహివి. అదే విషయం మోషే గురించి చూస్తే ప్రభు చెప్తున్నాడు, నువ్వు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడివి. ఇశ్రాయేలు ప్రజలు నిన్ను దూషించినా, నిన్ను నిందించినా, రాళ్ళ తీసుకుని కొట్టడానికి ప్రయత్నం చేసినా, నిన్ను ఎన్నో చిత్రహింసమైన మాటలు, నీకు ఎంతో చిత్రహింస చేసినప్పటికీ నువ్వు ఏ విషయంలో నమ్మకత్వాన్ని కోల్పోలేదు. భల నమ్మకమైన మంచి దాసుడా, నమ్మకమైన వానికే జీవ కిరీటము లభిస్తుంది ప్రియులారా. ఏమండి, దేవుని చేత ఏమండి గాయపడిన వాడు, దేవుని చేత శోధింపబడిన వాడు, దేవుని చేత శిక్షింపబడిన వాడు, దేవుని చేత ప్రేమైన దేవుని వల్ల గద్దింపబడిన వాడు జీవ కిరీటానికి అర్హుడు. దేవుని గద్దింపుకి దుఃఖపడి, దేవుని శిక్షకు బాధపడి, దేవుడి గాయానికి మనం నొచ్చుకొని మరలా లోకములు కలిసిపోతే, మరలా మనం దుఃఖించి బాధపడి దేవుని వదిలిపెడితే ఏం దేవుడని చెప్పి మన జీవితము లోకానుసారమైన జీవితము చేసుకుంటే ప్రేమైన దేవుని వర్లరా, ప్రభు చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే సోమరివైన చెడ్డదాసుడా. కాబట్టి ప్రేమైన దేవుని వర్లరా, మరలా ఆ మాట చదివి నేను ముగిస్తున్నాను. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం చదువుదాం, 2వ అధ్యాయము 10వ వచనం. మరలా ఆ మాట చదువుకొని ముగించుకుందాం.
ఇదిగో, మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోతున్నాడు.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు.
10 దినములు శ్రమ కలుగును.
10 దినములు మీకు శ్రమ కలుగును.
మరణము వరకు
బాగా ఉండే మాట, మరణం వరకు నమ్మకముగా ఉండండి.
నమ్మకముగా ఉండుము. నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
నేను మీకు జీవకిరీటాన్ని ఇస్తాను, మీరు నమ్మకంగా ఉండండి. మీకు సావు వచ్చిందా నమ్మకం వదిలిపెట్టద్దండి. మీకు బాధలు వచ్చాయా నమ్మకంగా వదిలిపెట్టండి. విశ్వాసంతో కొనసాగండి, భక్తితో కొనసాగండి, ఆనందంతో కొనసాగండి.
ఆనందం వచ్చినప్పుడు దేవునిని స్తుతించండి, బాధ వచ్చినప్పుడు ఆయన ఎదుట ప్రార్థించండి. ఏది వచ్చినా మరణం వరకు మీరు నమ్మకాన్ని వదిలిపెట్టకండి. భలా మంచి నమ్మకమైన దాసుడా అని ప్రభు చెప్తున్నాడు. ఆ మాట మన సంఘం పట్ల, ఆ మాట మన పట్ల ఏమంటే దేవుడు చెప్పగలడా చెప్పండి? దేవుడు మన పట్ల చెప్పగలడా? జూటూరు సంఘమా చాలా నమ్మకమైన సంఘం, చాలా నమ్మకమైన వారు. సమయానికి మందిరానికి వస్తారు, సమయానికి దేవుని కొరకు చక్కగా పాకలాడతారు, సమయానికి చక్కగా దేవుని కొరకు జీవిస్తారు. ఏ విషయంలో కూడా వాళ్ళు తొట్టిపాటుగా ఉండకుండగా, దేవునికి వ్యతిరేకంగా జీవితం జీవించకుండగా భల్లా నమ్మకమైన మంచి సంఘం ఇది. జూటూరు సంఘం అంటేనే దేవుని దృష్టికి అనుకూలంగా ఉండాలి. దేవుని శాపానికి సంఘం లోను కాకూడదు. ప్రేమైన దేవుని వారులారా, దేవుని ఉగ్రతకు సంఘం లోను కాకూడదు. క్రీస్తు రక్తంతో కడగబడిన మనము, క్రీస్తు రక్తంతో మనం కడగబడిన మన జీవితాలను ఏమండి మరలా శాపగ్రస్తమైన జీవితంలోకి మనం వెళ్ళిపోకూడదు. ప్రభు చెప్తున్నాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా. కాబట్టి మోషేలాగా మన నమ్మకం కలిగి దేవుని పట్ల, దేవుని ద్వారా ఒకవేళ మనకు గాయం కలిగిన దుఃఖించకుండగా, గద్దింపు కలిగిన బాధపడకుండగా, శిక్షింపబడుతున్న ఆయనకు మనం మరలా మన ఆలోచనలు కానీ, దేవుని పట్ల ఆయాసకరమైన పాపములు కానీ మన జీవితంలో లేకుండగా చక్కగా భక్తిగా ఆత్మీయంగా దేవుని కొరకు బతకాలని మీ అందరికీ మనవి చేస్తూ అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవునికి స్తోత్రం. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.